ప్రజలారా, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. మీకు ఏదన్నా పొరపాట్లుంటే కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే నా ఛానల్ మటుకు మర్చిపోకండి. Thank you. Ramana political studio subscribe చేయండి. ఆంధ్రప్రదేశ్ వార్తలు ముఖ్యంగా చూసుకుంటే, జగన్ అక్రమాస్తుల కేసుల్లో రోజువారీ విచారణ, సిబిఐ కోర్టుకు తెలంగాణ హైకోర్టు ఆదేశము, ఇప్పటిదాకా పురోగతి లేదని వ్యాఖ్య, తదుపరి విచారణ ఇరవై మూడుకు వాయిదా. దశాబ్దం దాటినా తేలని డిశ్చార్జ్ పిటిషన్లు, అసలు విచారణ జరిగింది ఎప్పుడు? ఏడు మండలాలను ఏపీ ఏపీకి ఇచ్చింది మీరే. ఈ కల్లి ఈ కల్లిబొల్లి మాటలు ప్రజలు నమ్మరు. పదేళ్ళు ఏం చేశారు? హరీష్ రావుపై భట్టి విక్రమార్క. చంద్రబాబు, రేవంత్ రెడ్డి సీఎంలే, గురు శిష్యులు కాదని వ్యాఖ్య. కరెక్టే, భట్టి విక్రమార్క గారు చెప్పింది కరెక్టేనండి. వాళ్ళిద్దరూ రాష్ట్ర సీఎంలే. ఎవరు మీరు పదేళ్ళు కలిసి ఉన్నారు జగను, మీరు మీరు ఏం చేశారండి ఆ మండలాల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు? మీరు జగను మీరు సన్నిహితంగా ఉంటారు, ప్రజాభవన్లో కూర్చొని బిర్యానీ తిన్నారు. అప్పుడే ఏదన్నా ఉంటే పరిష్కరించుకోవచ్చు కదా వీళ్ళిద్దరూ. ఇప్పుడు మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అంటే మీరు పదేళ్ళు ఏం చేశారు? అదే ప్రజలు అడుగుతున్నారండి, నేను అడగట్లేదు. కానీ ప్రజలకు కూడా మీరు సమాధానం చెప్పుకునే రోజులు వచ్చినాయి. అందుకే మిమ్మల్ని ప్రజలు అక్కడ జగన్ను ఇక్కడ మిమ్మల్ని పక్కన పెట్టారు. ప్రత్యేక ఆయా కేసుల విచారణకు ప్రవేశిస్తుంది. దీంతోపాటు జగన్ కేసులను వేగవంతం విచారణ చేపట్టాలని కోరుతూ మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య హైకోర్టులో ప్రజా ప్రజా ప్రయోజన వ్యాఖ్యలు దాఖలు చేశారు. ఈ రెండు పిటిషన్లపై బుధవారం chief justice Alok Aradhe, justice T Vinod Kumar ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధుల కేసులను సంబంధించిన కేసుల్లో సంతృప్తికరమైన పురోగతి లేదని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఇప్పటికైనా కదలిక వచ్చేనా? ఉమ్మడి రాష్ట్రంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్ భారీగా అక్రమాలకు పాల్పడారంటూ సిబిఐ, ఈడీలు మొత్తం ఇరవై ఛార్జిషీట్లు దాఖలు చేశారు. ఈ కేసుపై సిబిఐ కోర్టులో గత పన్నెండేళ్లుగా విచారణ కొనసాగుతూనే ఉంది. జగను, విజయసాయిరెడ్డి సహా ఇతర నిందితులు దాదాపు నూట యాభై డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. వరుస పిటిషన్లు, దానిపై విచారణ మధ్యలో సిబిఐ జడ్జిల బదిలీలతో అసలుపై అసలు కేసుపై విచారణ మొదట కాలేదు. రెండు వేల పదమూడు నుంచి సిబిఐ కోర్టులో ఏడుగురు జడ్జిలు బదిలీ అయ్యారు. ప్రజాప్రతినిధులు కేసులకు హైకోర్టు, సుప్రీంకోర్టు ప్రవేశిస్తుంది.
చూడండి, ఏపీ టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో అప్పిరెడ్డి అనుచరుల అరెస్టు. రెండే రెండేండ్ల కిందట పట్టపగలే టీడీపీ ఆఫీసుపై దాడి. గుంటూరులో ఐదుగురు నిందితుల అరెస్టు. నేడో రేపో నేడో రేపో లేళ్ల నందిగం, దేవినేని అవినాష్ వంతు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్టులు మొదలయ్యాయి. దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్న వారిని ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వీరంతా వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పి అప్పిరెడ్డి అనుచరులే. ఈ దాడికి సూత్రధారిగా భావిస్తున్న లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎంపీ నందిగల్ల సురేష్, దేవినేని అవినాష్ను అరెస్టు చేసే అవకాశాలు ఉన్నట్లు పోలీసు వర్గాలు చెబుతున్నాయి. డీజీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలోనే ఉన్న టీడీపీ కార్యాలయంపై రెండేళ్ల కిందట పట్టపగలే వైసీపీ మూకలు దాడి చేసి విధ్వంసం సృష్టించిన సంగతి తెలిసిందే. నేటి ఘటనపై నేడు పోలీసులు దృష్టి సారించారు. సిపిటి సీసీ ఫుటేజీలతో ఇతర ఆధారాలు సేకరించి దాడిలో పాల్గొన్న అరవై మూడుని గుర్తించారు. వీరిలో బుధవారం ఐదుగురిని అరెస్టు చేశారు. గుంటూరు ముప్పై డివిజన్ కార్పొరేటర్ వెంకటరెడ్డి, జిల్లా గ్రంథాలయ chairman Battam Devanand, Guntur market yard director Sheikh Khaja Mohiuddin, Waqf board chairperson Sheikh Mastan alias star Mastan, Y C P స్థానిక నేత గిరీలను మంగళగిరి రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చూడండి, అట్లా పెడితే జీవితాలు నాశనం ఎందుకు చేసుకుంటారయ్యా? ఇప్పుడు వచ్చి జగన్ కాపాడతాడా మిమ్మల్ని? ఎప్పుడైనా మనం పని చేసేటప్పుడు పొలిటికల్ వాళ్ళు చెప్పిందని చేయకూడదు, మీరు కూడా ఆలోచించుకోవాలి. Sawang good bye. A P C S C chairman పదవికి రాజీనామా వెంటనే ఆమోదించిన ప్రభుత్వం. గౌతమ్ సవాంగ్పై అనేక ఆరోపణలు. ఏపీ ఏపీఎస్సిబి చైర్మన్ పదవికి గౌతమ్ సవాంగ్ బుధవారం రాజీనామా చేశాడు. ఆయన రాజీనామాను ప్రభుత్వం వెంటనే ఆమోదించింది. జగన్ ముఖ్యమంత్రి కాగానే గౌతమ్ సవాంగ్కు డీజీపీగా నియమించిన సంగతి తెలిసింది. డీజీపీగా ఆయన పూర్తి స్థాయిలో జగన్ సేవలో తరలించిపోయారనే ఆరోపణలున్నాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి నేటి విపక్ష నేత చంద్రబాబుపై చంద్రబాబుపై రాళ్లు విసిరిన సీరియస్గా తీసుకోలేదు. పైగా నిరవధిక తెలవడంతో వారు బాగా అన్నట్లు ఇంత వ్యాఖ్యలు చేశారు. ఇంత చేసినా జగన్ ఆయన్ను డీజీపీ పదవిలో కొనసాగించలేడు కొనసాగించలేదు. ఏఈ అర్హుల జాబితా ప్రకటించాలి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిపై అధిష్టానానికి స్పష్టత. మల్కాజిగిరి అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి ఎంపీ ఈటల రాజేందర్.
కేబినెట్ కమిటీల్లో కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడుకు చోటు. కేంద్ర ప్రభుత్వం బుధవారం చేపట్టిన కేబినెట్ కమిటీల్లో తెలుగు రాష్ట్రాల కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, కింజరాపు ఎర్రమనాయుడికి చోటు దక్కింది. రాజకీయ వ్యవహారాల కమిటీల్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డికి చోటు దక్కగా, రాజకీయ వ్యవహారాలు, పార్లమెంటు వ్యవహారాల కేబినెట్ కమిటీలో కేంద్ర విమానయాన శాఖ విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడికి అవకాశం కల్పించారు. కాంగ్రెస్ సర్కారుపై ప్రజలే తిరగబడతారు, తొందరలోనే ఈ రోజు రానున్నది కేసీఆర్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ముమ్మర తనిఖీలు. నోవోటెల్ హోటల్, బార్ అండ్ రెస్టారెంట్లో సోదాలు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి లాకర్లను తెరిచిన ఈడీ. ఏడు మండలాలను ఏపీచి ఏపీకి ఇచ్చింది మీరే, పదేళ్ల అధికారంలో ఉండి ఏం చేశారు? హరీష్ రావుపై డిప్యూటీ సీఎం భట్టి ధ్వజము. తెలంగాణకు చెందిన ఏడు మండలాలను ఏపీకి అప్పగించింది బీఆర్ఎస్ పార్టీయేనని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. విభజన చట్టంలో ఏడు మండలాల విలీనం అంశమే లేదని, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఏపీలో కలిపిందని గుర్తు చేశారు. పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ విలీన మండలాలపై ఏం చేసిందని ప్రశ్నించాడు భట్టి విక్రమార్క. ఆయన చేసింది కరెక్టే కదా. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.